ఇప్పుడు తెలంగాణ మున్నూరు కాపు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు, జేవిఆర్ కన్స్ట్రక్షన్స్ అధినేత, రియల్టర్, అదేవిధంగా సినిమా ప్రొడ్యూసర్ అయినటువంటి జేవిఆర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు వంగవీటి మోహన రంగా గారి ముప్పై ఆరవ వర్ధంతి కార్యక్రమం సందర్భంగా చంద్రనాగేశ్వరరావు గారు పిలిచినందుకు సంతోషపడుతూ, మున్నూరు కాపు కాపు అసలు కాపు అంటే తెలవడానికి మన కులంలో వంగవీటి మోహన రంగా గారు పుట్టడం మన ఎంత అదృష్టమో, పరిపక్వత చెంది ఒక కాపు కులం ఉన్నది ఆంధ్రప్రదేశ్లో అని చెప్పని ప్రపంచవ్యాప్తంగా మున్నూరు కాపు అనే అతను కాపు అనే అతను ఎక్కడ ఉన్నా మేము ఉన్నాం, మాది కూడా కులం ఉంది, మాకు ఇంత సంఖ్య ఉంది అని చెప్పని గుర్తించగలిగి, మరి మా జాతిలో ఎంతో పెద్ద పెద్ద నాయకులు జయశంకర్ గారి గారి దగ్గర నుంచి ఎంతో పెద్ద నాయకులు దేశవ్యాప్తంగా గుర్తింపు పొందినప్పటికీ కులానికి మన కులం ఒక ప్రత్యేకంగా ఇంత ఎక్కువ ఉన్నాము సంఖ్య అని చెప్పని చూపిస్తూ మన కులంలో నుంచి ఎంతో గొప్ప నాయకులు ఉన్నారు. ఆ నాయకులందరినీ ఒక దగ్గర తీసుకొచ్చి మున్నూరు కాపులకి పేరు తెచ్చిపెట్టిన రంగా గారు లేకపోవటం మన కులానికి కూడా దురదృష్టం. అంత ఎంత వారు మన కులంలో పుట్టడం ఎంత అదృష్టమో, వారిని కోల్పోవటం అతి కొద్ది కాలంలో మన గుర్తింపు వచ్చే సందర్భంలో కోల్పోవటం అంత దురదృష్టకరం. మరి మా చిన్నప్పుడు రంగా గారి జరిగినప్పుడు నేను ఇరవై సంవత్సరాలు ఉన్నా, అప్పటికి నాకు పొలిటికల్లో తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు ఇందాక చర్చించుకున్నప్పుడు సందర్భంలో రంగా గారు కాపునాడుకి ఒక కులాల మీటింగులు పెడితే పిలుపుతో మాకు ఆంధ్ర నుంచి ఒక పిలుపు వచ్చేది అంతే తప్ప మాకు ఒక కరపత్రాలు లేకపోతే రావు. ఒక పిలుపుతో ప్రతి గ్రామం నుంచి మా కాన్స్టిట్యున్సీలు ఎక్కువ ఉన్నారు, ఇవాళ ముప్పై రెండు వేల ఓట్లు, నలభై వేల ఓట్లు ప్రతి గ్రామం నుంచి, ప్రతి గ్రామంలో ప్రతి గ్రామం నుంచి సొంతంగా వెహికల్స్ చేసుకొని కాపునాడుకు పోయిన సందర్భం మర్చిపోలేని సంఘటన మా నా జీవితంలో. అంతకుముందు ఎప్పుడు మహానాడు ఎన్టీ రామారావు గారు పెట్టినప్పుడే గొప్పగా అన్నారు, దానికంటే వంద రెట్లు గొప్పగా కాపునాడు మీటింగ్ ఉన్నారంటే ఒక్కసారి భారతదేశం రాజకీయ చరిత్ర అంతా ఇట్లా ఉలిక్కిపడ్డ సందర్భం.
మరి దానికి రాజకీయ కుట్రలు ఎన్నో జరిగినాయి, అదంతా జగమెరిగిన సత్యం. సరే, ఏది ఏమైనప్పటికీ అప్పటి నుంచి మళ్ళీ ఇప్పటి వరకు కాపులు ఏకం, కాపులు మున్నూరు కాపులు ఏకం కావడానికి ఎంతో మంది పెద్దలు వ్యాపారాలు వదులుకొని వ్యాపారాలను ఉపయోగించి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఎక్కడో కొంత కొరత ఏర్పడి రాజ్యాధికారంలోకి డైరెక్ట్ రావడానికి డైరెక్ట్ మనంత కృషి ఏకమైతే కంపల్సరీగా రాజ్యాధికారం మనదే అవుతుంది. కానీ రాలేకపోవడానికి కారణం మనలో ఉన్న నిజాయితీ, మనలో ఉన్న మొండితనం, పట్టుదల, మనము అనే గొప్పతనం ఉంది కాబట్టి మనం రాజ్యాధికారాన్ని సాధించలేకపోతున్నాం, అతి దగ్గరకు వచ్చి ఆగిపోతున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు డి శ్రీనివాస్ గారు ఉన్న ఏదో కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీకి అధ్యక్షులుగా మరి గతం ఇప్పుడు అధ్యక్షుడి కంటే ముందు వరకు మరి కాపులే పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నారు, ముఖ్యమంత్రి దగ్గర వచ్చి వెళ్ళిపోతాం, మీ దగ్గర వచ్చి వెళ్ళిపోతాం. మరి అది జరిగిన తర్వాత మరి రాష్ట్రం వేర్పడిన తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్లో ఇరవై రెండు ఇరవై రెండు శాతం ఇరవై ఐదు శాతం ఏకం కాలేకపోవటం, మనలో ఉన్న ఆ ఐకమత్యాన్ని, మరి మనలో ఉన్న మొండితనాన్ని, మనలో ఉన్న నమ్మక నమ్మకత్వాన్ని మన అవతల వారు వాడుకొని మరి రాజ్యాధికారాన్ని చేపడుతున్నారు. మన సెకండ్ స్థాయిలో ఉండిపోతున్నాం. మరి దాన్ని అధిగమించి ఒక మెట్టు చిరంజీవి గారు సాధించాలని ప్రయత్నం చేసినప్పటికీ ఆ చిరంజీవి గారు రాజకీయ అనుభవం లేకపోవటం అనేది నేను గ్రహించిన చిన్న వయసులో లేకపోవటం వల్ల, రాజకీయ చతురతలు కుళ్ళు కుతంత్రాలు తెలియకపోవటం వల్ల మరి మన మున్నూరు కాపు ఒక పది పదిహేను సంవత్సరాలు వెనక్కి నెట్టబడ్డాం. ఆ సందర్భాన్ని ఆ సందర్భంలో జరిగిన నష్టం వారు కావాలని కాకుండా మనకు జరిగిన నష్టం ఆ దెబ్బ దెబ్బ. ఆ తర్వాత మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి ద్వారాగా మరి కొంతలో కొంత కొంత సాధించడం అని భావిస్తున్నాం మేము మా దగ్గర. అదేవిధంగా తెలంగాణలో కూడా సాధించాలి, ఉన్నత స్థాయిలో పదవులు కూర్చోవాలి, ఉన్నతంగా పదవులు కూర్చోవాలని ప్రజలు ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాలని పెద్దలు చెప్పినట్టుగా వాళ్ళకి అండ ఉండాలి అంటే మనకంటే మన కులం వాళ్ళకంటే కూడా కింది కులాల వాళ్ళకి, ఈ బహుజనులకి ఎక్కువ మున్నూరు కాపుల అధికారంలోకి వస్తే మన న్యాయం జరుగుతుందనే నమ్మకం ఎక్కువ బహుజనులకు ఉన్నమాట కూడా వాస్తవం. ఇలా గ్రామ స్థాయిలో చూస్తే తెలంగాణలో సగం ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా జనరల్ సీట్లలో కూడా ఎంపీటీసీలు సర్పంచులు దగ్గర దగ్గర యాభై శాతం సర్పంచులు ఎంపీటీసీలు కింది స్థాయిలో మనం గెలుపొందుతున్నాం అక్కడ జనరల్ పోటీ చేసి కూడా. అంటే రాజ్యాంగ పదవులలోకి రాబోయేసరికి మనకి ఇచ్చిన ఒకరిద్దరు పదవులకు ఇచ్చిన వాళ్ళని ఉపయోగించుకోవటం, అవకాశవాదులు మన దాంట్లో ఉన్న వాళ్ళని కొంతమందిని ఉపయోగించటం, దానికి కులానికి అంటుకట్టేసి రాకుండా చేస్తున్నారు. దానికి కూడా మేము తెలంగాణ రాష్ట్ర కమిటీ నుంచి పెద్దలందరూ ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ ఆంధ్ర డివైడ్ తెలుగు రాష్ట్రం రాష్ట్రం విడిపోయింది తప్ప తెలుగు రాష్ట్రంగా తెలంగాణలో కూడా దాదాపు పది లక్షల మంది పైన కాపులు ఉన్నారు. మరి వాళ్ళ అందరి సహాయ సహకారాలతోటి మేము ఈ మధ్య కాలంలో రాష్ట్ర మేము అందరం ఒకటే ఆలోచించినాం, మనం అడుక్కునే స్థాయి కాదు మంది, మనం మనం అడుక్కునే స్థాయి కాదు, మనం పటేళ్ళము, మనం నాయుళ్ళము, మనం ఒకరికి చేయి చాసే కులం కాదు, మనం ఒకరికి పెట్టే కులమే అని చెప్పని మన కింది కులాలు ఎట్టయితే గుర్తిస్తున్నాయో మనం కులం కూడా గుర్తించి మనం కూడా శాసించే స్థాయిలోకి రావాలన్నప్పుడు ముందు రాజ్యాంగబద్ధమైన పదవుల కోసం మనం కొట్లాడాలి తప్ప ఈ అన్ని చిల్లర చిల్లర మనం కొట్లాడుకోవడం వల్ల ఉపయోగం లేదు అనే ఉద్దేశంతో రాష్ట్ర కమిటీ నుంచి మేము ఒక నిర్ణయం కూడా చేసుకున్నాం. రాష్ట్ర స్థాయిలో పది ఉమ్మడి జిల్లాలో, ముప్పై మూడు జిల్లాలో పది ఉమ్మడి జిల్లాల్లో నుంచి పార్టీల పరంగా ఎమ్మెల్యే ఎంపీ టికెట్లు ఇచ్చింది పోను మరి పది నుంచి పదిహేను సీట్లు అచ్చం కులం ద్వారాగా పోటీ చేసి కాన్స్టిట్యున్సీల నుంచి ఈ పది పదిహేను మందిని రాష్ట్రంలో తెలుగు తెలుగు రాష్ట్రాలలో ఉన్న పెద్దలందరి సహాయ సహకారాలు, ఇండియా వైడ్ ఉన్న అందరి సహాయ సహకారాలతోటి ఒక పది పదిహేను సీట్లని కనుక మనం గెలుచుకోగలిగితే రాజ్యాధికారం మనదే. అది చేయడానికి కూడా పెద్ద కష్టమైన పని కాదని చెప్పని నేను భావిస్తున్నా. ఈ అవకాశం ఇచ్చి vangaveeti mohana ranga గారి కార్యక్రమం ఈ రోజు వాస్తవంగా మేము దొండపాడులో మాకు విగ్రహాలు ఉన్నాయి. రంగా గారు చనిపోయినప్పుడు మేము తెలుగుదేశం గవర్నమెంట్ మేము విగ్రహం వేయడానికి కోదాడలో విగ్రహం వేసినాం, కోదాడలో విగ్రహం వేసినాం తెలంగాణలో నడి సెంటర్లో రంగా థియేటర్ సెంటర్లో ఉంటుంది ఆ విగ్రహం. యూత్ మేమంతా వేసినప్పుడు నేను మండల పార్టీలో టీడీపీ ఉన్నా రంగా గారు చనిపోయారు అనగానే మేము వేసి మా పేర్లతో వేసిన టీడీపీ దిమ్మెలు మొత్తం కొలగొట్టించింది కూడా మేమే మన దగ్గర. అంటే అంతటి అవి పార్టీ కన్నా అన్నిటికన్నా మన కులాభిమానం రంగా గారి మీద అంత యూత్ ఉండి అంత చేసినాం. మన రంగా గారి విగ్రహం కోదాట్ల వేస్తానికి తెలుగుదేశం ప్రభుత్వం ఉండి అనుమతించకపోతే కూడా అందరిని ధిక్కరించి సెంటర్లో విగ్రహం కట్టి తెల్లారేసరికి తెల్లారితే హోంమంత్రి అప్పుడు అప్పుడు మన జానారెడ్డి గారు మంత్రి ఉన్నారు. మా కాన్స్టిట్యూన్సీ ప్రోగ్రామ్స్ ఉన్నాయి మా దగ్గర, అక్కడికి వచ్చి టీడీపీ నుంచి ఉంటే ఆ ఆయన vangaveeti mohana ranga విగ్రహం ఓపెన్ చేయాలని చెప్పని అడిగితే ఒక రౌడీ షీట్ రాని విగ్రహం ఓపెన్ చేయడం ఏందని మాట్లాడారు. దానికి మేము పార్టీలో ఉన్నప్పటికీ కూడా యూత్ అంతా అడ్డం వచ్చి ఆయన బైకాట్ చేసి పడేసి అది ప్రోగ్రామ్స్కి రాని మా రంగా గారి విగ్రహం ఓపెన్ చేయకపోతే అని చెప్పని బలవంతంగా పెట్టి సారి క్షమాపణ చెప్పి ఆ విగ్రహాన్ని ఓపించిన సందర్భం, ఓపెన్ చేయించిన సందర్భం దాదాపు కోదాడ ఏరియాలో అందరికీ కూడా అది గుర్తుండి ఉంటుంది. మా ఏరియాలో కోదాడ, గణపారం, కూచిపూడి ఈ రా ఈ ప్రతి గ్రామంలో దాదాపు ముప్పై శాతం మనం మున్నూరు కాపులు ఉన్నమాట వాస్తవం. మరి అట్లనే అన్ని గ్రామాలలో దాదాపు పది పదిహేను గ్రామాలలో సార్ చెప్పినట్టు విగ్రహాలు వేయించుకున్నాము. అదే ఇప్పుడు కొనసాగిస్తున్నాం. దొండపాడులో ఇలా అన్నదానం దాదాపు రెండు మూడు వేల మందికి అన్నదాన కార్యక్రమం ఉంటుంది, మ్యారేజ్ ఉంటుంది, కోదాడలో ఉంటుంది, ఇట్లా కార్యక్రమాలు చేసుకుంటున్నాము. మరి వారు మాకు ఆదర్శం, పొలిటికల్ ఆదర్శం. ఏదైతే రంగా గారు ఆశించిండో మరి ఆశయాన్ని సాధించడం కోసం మా వంతు మేము కృషి చేస్తాము. మేము ఈ మధ్య పెద్దలందరూ మన ఆంధ్ర నుంచి పెద్దలు కూడా అందరూ కూడా మీటింగులు పెడుతున్నారు, మాట్లాడే సందర్భంలో కూడా చెప్తున్నారు తెలంగాణలో ఎస్టాబ్లిషన్ కావడం కోసం మా సహకారం అందిస్తామని, పెద్దలందరి సహకారం అందిస్తారని చెప్పి నేను ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు చందు నాగేశ్వరరావుకి కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
Thank you, thank you అన్న. జేవీఆర్ గారికి ధన్యవాదాలు.